Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
So మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి kitchen టిప్తో అయితే వచ్చేసాను. సో మరి ఇప్పుడు మనమున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఇది చాలా మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే అండి ఈ వీడియో చేశాను. సో మరి నేనైతే అండి ఈ వీడియో చేయాలని అస్సలు అనుకోలేదు, కానీ నేను యూజ్ చేసిన ఈ ఐడియా నాకు చాలా బాగా అయితే నచ్చిందండి. నాలాంటి కొంతమందికి ఈ ఐడియా కావాలని చెప్పి వాళ్ళు కూడా ఇటువంటి ఐడియాతో చాలా చక్కగా వాళ్ళకి ఇష్టమైనది చేసుకుంటారనే ఉద్దేశంతోనే అండి ఈ వీడియో అయితే నేను చేశాను. సో మరి ఈ వీడియో ఏంటనేది మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా. సో యాక్చువల్గా ఏమైందంటే అండి, మనకి అప్పట్లో మన అమ్మ వాళ్ళు చాలా చక్కగా రోటి పచ్చళ్ళు చేసి పెట్టేవాళ్ళు. మరి రోటి పచ్చళ్ళు అంటే అందరికి ఇష్టమే కదండి. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో రోల్ లేకపోవడం వలన కానీ, టైం లేకపోవడం వల్ల కానీ, అంటే అండి మనము రోట్లో పచ్చడి అంటే చక్కగా కూర్చొని దంచాలి కదండి. ఆ దంచే టైం లేకపోవడం వల్ల, లేదంటే రోటి పచ్చడి ఏ విధంగా చేయాలో తెలియకపోవడం వలన మనము రోటి పచ్చడిని అయితే మిస్ చేస్తూ ఉంటాము. మరి నేనైతే అండి చాలా చక్కగా ఈజీగా ప్రతి ఒక్కరండి రోలు లేకుండానే మిక్సీలో వేసి మెత్తగా చేసుకోకుండా, అసలు మిక్సీ జార్ యూజ్ చేయకుండా, రోల్ లేకుండా చాలా చక్కటి రుచికరమైన రోటి పచ్చడి మీ అందరికీ ఈరోజు నేర్పించాలని అనుకుంటున్నాను. మరి మీకు కూడా ఈ రుచికరమైన రోటి పచ్చడి తినాలని ఉంది కదా, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ రోల్ అయితే అండి నా దగ్గర ఉందండి. ఏంటి రోల్ ఉంచుకొని మళ్ళీ రోటి పచ్చడి చేయలేని అంటుంది అనుకున్నారు కదా, ఇదైతే అండి ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. రోల్ కాస్త చిన్నగా ఉందండి, డెప్త్ అయితే ఎక్కువ లేదు. సో ఈ డెప్త్ ఎక్కువ లేకపోవడం వల్ల నాకు పచ్చడి అయితే అండి క్వాంటిటీ తక్కువ ఈ రోట్లో దంచాల్సి వస్తుంది. అప్పుడు నేను ఎక్కువ క్వాంటిటీ దంచేటప్పుడు మిక్సీలో అయితే వేయలేను కదండి, అప్పుడు నేను ఈ ఐడియా అయితే యూజ్ చేశానండి. సో అది ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక మా రాయలసీమ సైడ్ అయితే అండి గోంగూర పచ్చడిలో వేరుశనగ పప్పు కూడా వేసుకొని పచ్చడి అయితే చేసుకుంటాము. ఈ వీడియో కానీ పూర్తిగా చూసారంటే మీరు ఈ పచ్చడి రెసిపీని కూడా నేర్చుకోవచ్చండి. సో ముందుగా అయితే అండి నేను గోంగూరలో ఒక టొమాటో వేసి ఉడకపెట్టుకున్నాను, ఎందుకంటే ఇక్కడ గోంగూర కాస్త ఒగరుగా అయితే ఉంటుంది. సో ముందుగా అయితే అండి మనము వేరుశనగ పప్పును వేయించుకొని పొట్టు తీసుకొని ఎండుమిరపకాయలతో పాటు మనము ఈ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. సో మిక్సీ జార్ యూజ్ చేస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, జస్ట్ మనము ఈ పప్పుని గ్రైండ్ చేసుకునే దానికి మాత్రం ఈ మిక్సీ జార్ యూజ్ చేస్తున్నాం, పచ్చడి పూర్తిగా చేయడానికి కాదండి. సో అందుకే పొట్టు తీసిన వేరుశనగ పప్పు వేయించుకున్న మిరపకాయలు వేసి ఈ విధంగా మనము ఈ పౌడర్ని కొట్టి పెట్టుకుందాం. అంటే వేరుశనగ పప్పు పౌడర్ని అయితే కొట్టి పెట్టుకుందాం. ఇక ఆ తర్వాత ఇక్కడ గోంగూర అయితే ఉడికించి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నేను యూజ్ చేసే రోల్ అనేది ఇదే అండి. ఈ వెజిటేబుల్ చాపర్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు కదండి, ఎవరింట్లో ఇది లేకుండా అయితే ఉండదండి. మరి ఇది ఉంటే చాలండి, మీకు రోటి పచ్చడి రెడీ అయినట్లే. సో అదేంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ముందుగా ఉడకపెట్టుకున్న ఈ గోంగూరని ఈ చాపర్లో అయితే వేసుకుందాం.
ఇక ఈ చోపర్లో వేసుకున్నాక వాటర్ అయితే ముందు పోయిద్దండి. సో జస్ట్ మనము ఈ ఆకును మాత్రము వేసుకుందాం. గోంగూర పచ్చడి ఎప్పుడైనా సరే అండి రోట్లో నూరుకుంటేనే చక్కగా మనకి అన్నంలో తినడానికి టేస్టీగా ఉంటుంది. మనం కానీ మిక్సీలో వేసామంటే అది మెత్తగా అయిపోతుంది. ఇక దాన్ని చూస్తే మనకి ఏదో గోరింటాకు రుబ్బినట్టు ఉంటుందండి, మెహందీలాగా నున్నగా అయిపోతుంది, అస్సలు బాగుండదు. సో అప్పుడే అండి నేను ఈ విధంగా చోపర్లో వేసాను, చాలా చక్కగా వచ్చిందండి పచ్చడి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఒక్కసారి మనము చక్కగా మనం చాప్ అయితే చేసుకుంటున్నా ఆ విధంగా చేసుకుందామండి. కాస్తే జస్ట్ అలా రెండు మూడు సార్లు అనుకుందాం. ఇప్పుడు ఇంకా గోంగూర అయితే మెదగలేదండి, చక్కగా అలానే ఉంది. ఇంకొకసారి మళ్ళీ అందాం. ఇప్పుడు చూద్దామండి. సో గోంగూర అయితే అండి కాస్త మెదిగింది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ గోంగూరలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పుని వేసేద్దాం, పౌడర్ని. సో ఈ వేరుశనగ పప్పు చాలా బాగున్నాయండి. ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మీకు కాస్త ముద్దగా కనిపిస్తున్నట్టు ఉంది, కానీ ఇది కచ్చా కచ్చాగానే ఉందండి. ఆయిల్ లేకపోతే పొడి పొడిగా అవుతుందండి, టేస్ట్ కూడా ఉండదు. సో ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న వాటర్ కూడా ఉంటుంది కదండి మిగిలిపోయింది, అది కూడా వేసుకొని మనం ఒక్కసారి ఇలా అనేద్దాం. సో జస్ట్ అలా లాగామంటే అండి రెండు మూడు సార్లు చక్కగా ఈ పప్పును ప్లస్ అంటే ఈ వేరుశనగ పప్పు పౌడర్ను ప్లస్ గోంగూర అనేది మిక్స్ అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ చక్కగా రోట్లో మనం దంచుకుంటే ఏ విధంగా వస్తుందో అదే విధంగా ఆకు అనేది మెత్తగా అవ్వకుండా అలా అని ఆకు అలానే ఉండకుండా చక్కగా మనకి మీడియంగా గ్రైండ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆనియన్స్ కూడా వేద్దాము. మామూలుగా అయితే ఉడకపెట్టుకుంటారు, లేదంటే పచ్చి వేసుకుంటారండి. నేనైతే ఈరోజు వెరైటీగా వేయించుకొని వేసుకుంటున్నాను టేస్ట్ కోసము. సో ఒక్కసారి ఆనియన్స్ వేసాక మరొకసారి మళ్ళీ మనము ఈ చోపన్ని లాగుదాము. కాస్త జస్ట్ ఊరికే రెండు మూడు సార్లు అనాలండి, అంతే అండి, చాలు. చక్కగా మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు గిన్నెలో తీసి చూపిస్తానండి. చాలా చక్కగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే మీకు రోటి పచ్చడి తినాలనిపించిన ప్రతి ఒక్కరండి చాలా చక్కగా టేస్టీగా కూడా ఉంటుందండి. కావాలంటే మీరు చేసి నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన వెంటనే చేయక్కర్లేదు, మీరు నేను చెప్పిన మెథడ్ని ఫాలో అయ్యి సేమ్ ఇదే చోపల్లో మీరు పచ్చడి చేసుకొని టేస్ట్ ఉందంటే మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందని కూడా చెప్పండి. గోంగూర పచ్చడి ఒక్కటే కాదండి, వేరుశనగకాయల పచ్చడి కూడా మనము రోట్లో వేసి దంచుకుంటూ ఉంటాం కదండి అన్నంలేకి, దాన్ని కూడా మనము మిక్సీలో వేసుకున్నామంటే టిఫిన్ లేకైతే బాగుంటుందండి, దోశ లేక కానీ ఇడ్లీ లేక కానీ, కానీ అన్నం లేకైతే బాగుండదు కదా. సో మీరు వేరుశనగ పచ్చడి కూడా ఈ విధంగా చోపర్లో వేసుకొని పచ్చడి చేసుకున్నారంటే చక్కగా రోటి పచ్చడిలాగానే టేస్ట్ అనేది ఉంటుందండి. ఏ పచ్చడైనా సరే అండి ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని చోపర్లో వేసి చేసుకోండి. సో మరి చూసారు కదండి, చాలా చక్కటి రోలు లేకుండానే రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.